గడ్డిపాటి సాయిప్రియ, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, డోర్ నంబర్ ఒకటి డాష్ నలభై ఆరు డాష్ ఇరవై ఏడు, మామిడి బొత్తుల వారి వీధి, నాజర్పేట, TENALI, AP. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు గడ్డిపాటి సాయిప్రియ. నన్ను బాబా రప్పించుకున్నప్పుడల్లా సాధ్యమైనంత వరకు సత్సంగాలకు వెళుతూ ఉంటాను. నేను మాత్రం గురువుగారి కోసం వెళుతూ ఉంటాను. గురువుగారి దగ్గర ఉండటం అంటే చాలా ఇష్టం నాకు. గురువుగారు మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుంది. అది చిన్న మాట అయినా సరే, హెల్త్ ఎలా ఉంది, తింటున్నావా అని అడిగినా ఆ ఫీలింగ్ చెప్పలేను. అది అందరూ మాట్లాడినా రాదు, మనకి ఇష్టమైన వాళ్ళు అయినా సరే. That is గురువుగారు. భగవాన్ రమణ మహర్షి అన్నారుగా, ఎక్కడ హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుందో అదే నీ గురుస్థానం అని. మా హస్బెండ్ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళకి చెప్పారు, తాను ట్రై చేస్తున్నారు. కానీ ఎవరి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. నేను బాబాని అడిగినా ఏ కోరిక తీరేది కాదు. కానీ బాబా ఇచ్చేది నా మంచికే ఇస్తారు. అది నేను ఆలోచిస్తే అర్థం అవుతుంది. అప్పటి నుండి అడగటం మానేశాను. గురువుగారికి తెలుసుగా, నాకు ఎప్పుడు ఏమి కావాలో గురువుగారే ఇస్తారు అన్న ధైర్యంతో ఉంటాను. మా హస్బెండ్కి జాబ్ రాలేదు అని దిగులు కూడా లేదు. శివరాత్రి రోజు అమ్మ సత్సంగానికి వెళుతుంటే కుదిరితే గురువుగారిని అడుగు అని చెప్పాను. అప్పుడు నేను చెన్నైలో ఉన్నాను. అమ్మ గురువుగారిని అడిగిందట. అప్పుడు గురువుగారు గట్టిగా అడగలేదేమో, లేకపోతే ఈ పాటికి వచ్చేది, నన్ను అడిగితే ఆరు నెలలకు వచ్చేది ఒక సంవత్సరం పడుతుంది అన్నారట. అయినా పర్వాలేదు అని అమ్మ అందట. అప్పుడే ఏప్రిల్లో వస్తుంది అని అన్నారట. అమ్మ చెప్పింది నాకు. తరువాత ఒక నెలకి అమ్మ వాళ్ళ ఇంటికి TENALI వచ్చాను. సత్సంగానికి వెళుతూ ఉన్నాను. మూడో వారంలోనే జాబు వచ్చింది. గురువుగారు చెప్పినట్లుగా ఏప్రిల్లోనే మా హస్బెండ్కి జాబు రావడం జరిగింది. జాబ్ సౌదీలో వచ్చింది. జూన్ ఇరవై ఐదున సౌదీ వెళ్ళారు. ఇలాగే గురువుగారితో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే అది గురువుగారి వల్లే. ఎన్ని జన్మలు ఎత్తినా గురువుగారి రుణం తీర్చుకోలేము.